Hello everyone, welcome to Sowji's world. ఈరోజు ఈ వీడియోలో ఆల్రెడీ మీరందరూ తమ్మునేలు చూసే ఉంటారు కదా, మా అమ్మ నాకు ఏం నోము ఇచ్చిందో ఆ నోము కోసం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఈ నోము పేరు నిత్య సింగార నోము. మేము నోములు ఎలా నోచుకుంటామంటే రథసప్తమికి కానీ శివరాత్రికి కానీ నోములు పట్టుకుంటామన్నమాట. ఇది మనం సంవత్సరం అయ్యేలోపుగా మళ్ళీ రథసప్తమి వచ్చేలోపుగా దానిని ఉద్యాపన చేసుకోవాలన్నమాట. ఇది ప్రతిరోజు ఒక ముత్తైదువుకి పసుపు పసుపు కుంకుమ గంధము అవన్నీ పెట్టి ప్రతిరోజు ఒక ముత్తైదుకి ఇలా చేస్తారనమాట. ఆఖరి రోజున మళ్ళీ రథసప్తమి వచ్చేలోపుగా ఉద్యాపన చేసుకోవాలన్నమాట. మొదటగా కాళ్ళకి పసుపు రాసి పారాణి రాస్తారు. రాసిన తర్వాత కుంకుమ పెట్టి గంధం రాసి పువ్వులు పెడతారు. ఆ తర్వాత మెడలోని లక్ష్మీదేవి కాసు వేశారనమాట. తర్వాత కాళ్ళకి మట్టెలు కూడా వేశారు. తర్వాత ఇలా మా ఇద్దరికి ఇట్లా ఇచ్చే నోము ఇచ్చే ముందు పైటని కప్పి ఇస్తారనమాట. ఒక ఇత్తడి పళ్ళెం, ఇత్తడి పళ్ళెంలో పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, పళ్ళు, ఇంకా మనము పౌడర్ డబ్బా, తిలకం, ఇవన్నీ, ఇంకా గాజులు, ఇంకా కుంకుమ భరణ, కాళ్ళకు పట్టీలు, ఇట్లా మనకి నచ్చిన మనకి ఏవి కావాలంటే అవి ఇచ్చుకోవచ్చు. అలంకరణకు సంబంధించిన వస్తువులను కూడా ఇచ్చుకోవచ్చు. ఇంకా మా ఇద్దరికి బట్టలు, కాళ్ళకి పట్టీలు. ఇదండి మా అమ్మ నాకు సంక్రాంతికి ఇచ్చిన నోము.